తపాలా శాఖ ఆధునీకరణలో భాగంగా నూతన సాంకేతిక విప్లవం 2.0తో ఏడు రాష్ట్రాల్లో ఇంటి వద్ద సేవలు నేటి నుంచి అందుబాటులోకి వచ్చాయి. తెలంగాణ, గుజరాత్, ఢిల్లీ, కర్ణాటక, హర్యానా, పంజాబ్, జమ్మూ కాశ్మీర్లో ఈ సేవలు ప్రారంభమయ్యాయి. ప్రత్యేక యాప్ ద్వారా ఇంటి నుంచే పోస్టల్ బుకింగ్, ఇన్సూరెన్స్, పొదుపు పథకాలను పొందవచ్చు. సురక్షిత సేవల కోసం అధునాతన సాంకేతిక విధానాలను అమలు చేస్తున్నారు. Peddapalli జిల్లాలో 2 హెడ్ పోస్టాఫీసులు, 14 సబ్ పోస్టాఫీసులు, 332 బ్రాంచ్ పోస్టాఫీసులు ఆధునిక సేవలు అందుబాటులోకి వచ్చాయి. వినియోగదారులకు మెరుగైన సేవల కోసం అడ్వాన్స్డ్ పోస్టల్ టెక్నాలజీ IT 2.0తో వివిధ సేవలను అందిస్తున్నారు. మొబైల్ ఫోన్ ద్వారా ఇంటి నుంచే సౌలభ్యం కల్పిస్తున్నట్టు sub divisional inspector Srinath Reddy తెలిపారు. Peddapalli జిల్లాలోని అన్ని తపాలా కార్యాలయాల్లో ఈ సాంకేతికత అందుబాటులో ఉంటుందని, ఖాతాదారులు ఈ సేవలను వినియోగించుకోవాలని ఆయన కోరారు.
భారత ప్రభుత్వంలోని తపాలా శాఖ ద్వారా ప్రజలందరికీ అత్యుత్తమమైన మరియు ఇంకా రక్షితమైన సేవలు అందించడానికి కేంద్ర ప్రభుత్వం IT 2.0 అనే ప్రాజెక్టుని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. 7 రాష్ట్రాల్లో, అందులో మన తెలంగాణ రాష్ట్రంతో పాటుగా ఈరోజు అన్ని branch, sub post offices, head post ఆఫీసెస్లో ఈ ప్రాజెక్టుని ఇవాళ స్టార్ట్ చేస్తున్నారు. అన్ని తపాలా కార్యాలయాల్లో నూతన సాఫ్ట్వేర్ని ప్రజలందరికీ ఇంకా సురక్షితమైన సెక్యూర్డ్ కనెక్షన్స్ ద్వారా వాళ్లకు ఇంకా సులభతరంగా చేయడం కోసం ఈ ప్రాజెక్టుని స్టార్ట్ చేయడం జరిగింది. దీని ద్వారా లెటర్ బుకింగ్ కానీ, స్పీడ్ పోస్టు, రిజిస్టర్ పోస్టు, తపాలా కార్యాలయాల్లో పార్సిల్ సేవలు మరియు వాటితో పాటు అన్ని రకాల పొదుపు ఖాతాలు, ఇన్సూరెన్స్ సెక్టార్లో ఉన్నటువంటి సేవల్ని వీటన్నిటిని కూడా పోస్ట్ ఆఫీసెస్లో పాటు ప్రజలు వారి ఇంటి వద్దనే పొందవచ్చు.